ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మద్యం నిషేధిస్తానని చెప్పి ఏమన్నా జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఎక్కడా జరగలేదండి. ఈరోజు జరగలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ప్రజా జీవితాన్ని ఛిద్రం చేస్తున్న మద్యాన్ని నిషేధించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలో కూడా నిరసన కార్యక్రమం చేపట్టింది. మొత్తం అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం ఉవ్వెత్తున లేస్తూ ఉంది. ఈ రాబోయే ఎన్నికల్లో ఆయనకు ధీటుగా మా ఉద్యమే సమాధానం చెప్తే చెప్తానని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎన్నికల ముందు చెప్పారు, మొదటి సంతకం దీని మీదే చేస్తానని చెప్పారు. ఈరోజు నిషేధం జరగకపోక మరిన్ని షాపులు సొంత బ్రాండ్లు పెట్టుకున్నాడు ఆయన, బోల్డ్ బోల్డ్ రేట్లు పెంచాడు. నాసిరకమైనటువంటి ఇవన్నీ వల్ల అనేక మంది అనేక రోగాలు పాలైన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రధానమైనటువంటి సిటీల్లో, నగరాల్లో చూసుకున్నట్లయితే మద్యానికి అలవాటు పడినటువంటి చాలామంది చిన్న చిన్న కారణాల వల్ల కూర వండలేదని రోళ్ళ బండలతో తలకాయ పగలగొట్టి చనిపోవడం, లేకపోతే వాగు వరుసలు అయిపోయి చిన్న అంటే చెల్లెల్ని కూతుర్ని అత్యాచారాలకు పాల్పడి హింస అంటే ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. ఈ మద్యం వలన హింస పెరుగుతూ ఉంది. అలాగే అనేక మంది రోడ్డు పడిపోతున్న పరిస్థితి. డెబ్బై శాతం కుటుంబాలు ఈరోజు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. బ్రతుకు తెరువులు తేలని పరిస్థితి. ఈరోజు మనం చూసుకునే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల కుటుంబం అంతా కష్టపడి పనిచేసినా ఇద్దరు ప్రతి కుటుంబంలో కనీసం ఇద్దరు తాగుబోతున్నారు. అంటే తెచ్చినటువంటి కష్టపడిన డబ్బులంతా కూడా మందు సాగు పెట్టే పరిస్థితి మనం చూ ఈరోజు ఇందాక చెప్పినట్టు మద్యాన్ని ఆదాయవరం అంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం అమ్మలేనటువంటి విధంగా దాదాపు అంటే ఈయన లక్ష కోట్లకి రీచ్ అవ్వాలి, లక్ష రీచ్ అవ్వాలి, లక్ష వేల కోట్లకి రీచ్ అవ్వాలనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకున్నాడు ఆయన. అదంతా ఎవరిది అంటే సామాన్య ప్రజల తాలూకా వాళ్ళు కష్టపడి సంపాదించే వాళ్ళ రక్తాన్ని ఒక రకంగా మద్య రూపంలో పీల్చి పిప్పు చేసేస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎన్నికల ముందు మీరు ఏం హామీ ఇచ్చారో హామీని ఖచ్చితంగా తూచి తప్పకుండా అమలు చేయండి. ఊరికనే మేము ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చాం. ఇదే ఈ పద్ధతి అంతా ఎలా ఉందంటే ఏరు దాటినంత వరకు వాడమల్లన్న, ఏరు దాటిన తర్వాత ఓడిమల్లన్న చందంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. రోడ్డు యాక్సిడెంట్లు చూసుకున్నా ఏం చూసుకున్నా దీనికి అనేది ప్రధాన కారణం మద్యం. ఇన్ని అనర్థాలకు కారణమైన మద్యాన్ని నిషేధించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఇప్పటికే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతుంది. మద్యాన్ని నిషేధించే వరకు కూడా మహిళా సమాఖ్య పోరాటాలు ముందుకు సాగుతుందని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఎక్కువ రాష్ట్రంలో మహిళలే రోడ్డుపైకి వచ్చి ఈ నిరసనలు గట్రా తెలుపుతున్నారు. అలాగే ఈరోజు మీరు కూడా ఈ నిరసన తెలుపుతున్నారు. ఈ గవర్నమెంట్ అనేది స్పందిస్తుంది అనుకుంటున్నారు మీరు?
స్ప అంటే దున్నపోతు మీద వర్షం పడేటట్టే స్పందించుతాదనే ఉద్దేశంతో అనుకుని ఈరోజు కేవలం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మహిళల తాలూకు ఓటు బ్యాంక్ తోటే గద్దెనెక్కారు. కాబట్టి ఈరోజు మహిళలు తలుచుకుంటే సాధించలేదంటే ఏది లేదు. ప్రతి విజయం వెనక ఒక మహిళ ఉంది, ప్రతి ఉద్యమం వెనక ఒక మహిళ ఉంది. గతంలో మనం చూసుకుంటే సారా వద్దని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేసిందంటే మహిళలే పాల్గొన్నారు. మళ్ళీ మద్యం వద్దనేది మహిళలే పాల్గొన్నారు. మధ్యలో మహిళలు తలుచుకుంటే ఖచ్చితంగా మద్యం షాపులు మూయించవచ్చు, ప్రభుత్వాన్ని పడగొట్టే ఒక అవకాశం ఉంది. అవసరమైతే ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మద్యపాన నిషేధం తీసుకురావాలనేటువంటిదే మహిళా సమైక్య ఆశ, ఆకాంక్ష కూడా ఆ వైపునే మా ఉద్యమాలు ఉంటాయని మరొకసారి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఒక్క బెల్ట్ షాపులు అనేవి ఉండవని చెప్పారు. బెల్ట్ షాపులు రద్దు చేస్తాను నవరత్నాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేర్చి సంతకం కూడా చేశారు.
ఆ ముచ్చట మూడు నాలుగు ముచ్చటగానే ఉంది. ఇవాళ రాష్ట్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి, అంత ముందున్న షాపుల కంటే ఎక్కువ ఉన్నాయి. రెండో అంశానికి వచ్చేటప్పటికి నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నాటికి ఈ రాష్ట్రంలో ఎక్కడ మద్యం షాప్ అనేది లేకుండా చేస్తా అన్నారు. కేవలం మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్గా పరిమితం చేస్తా అన్నారు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఇంకా రెండు నెలల్లో రాబోతా ఉంది, ఇంకో పదిహేను ఇరవై రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఇవాళ ఎక్కడైనా సరే మద్యం షాపు రద్దు కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. నిజంగానే నేను మాట తప్పను మడమ తిప్పను అన్న వ్యక్తి ఇవాళ మీరు మాట తప్పుతారా మడమ తిప్పుతారా? రెండు వేల ఇరవై నాలుగు నాటికి షాపులు ఒక్కడ కూడా ఉన్నారు, దానికి కట్టుబడి ఉంటారని చెప్పి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ ఏదైతే అబ్కారీ శాఖ నుండి మీరు ఈ పాతి సంవత్సరాలని మద్యాన్ని ఏ విధంగా తాకట్టు పెట్టారు, అసలు మీరు అన్ని సంవత్సరాలు అధికారంలో ఉండ ఉండదలుచుకున్నారా? రాష్ట్ర ఖజానా నింపుకోవడానికి ఇవాళ మద్యాన్ని తాకట్టు పెట్టి తాకట్టు ద్వారా వచ్చిన ఆదాయంతో ప్రజా సంక్షేమాలకి మేము ఉపయోగిస్తున్నామని చెప్పడం చాలా సిగ్గు చేయడని విషయం కాదని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ గతంలో ఉన్న బ్రాండ్లు మొత్తం తీసేసి నీ సొంత బ్రాండ్లు తీసుకొచ్చి ఆ సొంత బ్రాండ్లో కూడా నాసి రకం లెక్క తయారు చేస్తుంటే ఇవాళ అంతమంది కంటే కూడా ఇప్పుడు మా సహజ మరణాలు కాదు, ఇవి మద్యం వల్ల మరణాలు అని చెప్పి ముప్పై శాతం వరకు ఈ నాసిరకం మద్యం వల్ల చనిపోయారని డాక్టర్ సర్టిఫికేట్ చేస్తూ ఉంటే ఇవాళ అంత నాసిరకం మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలని కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చింది. అది దాని పరిస్థితి ఎందుకు తీసుకొచ్చామని చెప్పేసి మహిళా సమాఖ్య మేము ఆర్డర్ తీసుకున్నాం. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి అని ఉంటే ఇంకా కాలం ఎక్కువ లేదు, ఒక ఇరవై రోజులు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వేమీ చేయలేవు. నువ్వు మాట మీద నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, రాజశేఖర రెడ్డి నా రక్తం రాజన్న పాలన అందిస్తున్నానని చెప్పేసి ఏదైతే చెప్పావో, రాజన్న పాలన నిజంగా అందించదలుచుకుంటే మద్య నిషేధానికి పూనుకున్నాను, నేను కట్టుబడి ఉన్నాను అనుకుంటే తక్షణం రాష్ట్రంలో మద్యం షాపును రద్దు చేయి. ఏదైతే నువ్వు అంత ముందున్న టెండర్ విధానాన్ని రద్దు చేసి సొంతంగా బ్రాందీ షాపులు నడవడానికి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న షాపులను వాటిని అన్నింటిని రద్దు చేయి, బెల్ట్ షాపులను రద్దు చేయి. కేవలం ఫైవ్ ఈ రోజు నుండి ఈ మద్యం ఫైవ్ స్టార్లకి వాటికే ఉంటుంది, మిగతా దొరకదని చెప్పి నువ్వు చాలా ఉన్న మాట నిలబెట్టుకొని నువ్వు ఛాలెంజ్గా ఏది చెప్తున్నావు అది ఆ ఛాలెంజ్ని ఇప్పుడు నిలుపుకోమని మేము అడుగుతున్నాం. లేని పక్షంలో ఇంకా ఎక్కువ రోజులు టైం లేదు కాబట్టి మహిళలుగా మహిళలే బుద్ధి చెప్తారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య పోరాటాలకి ముఖ్యంగా మద్యం నిషేధించే వరకు ఈ రాష్ట్రంలో పోరాటానికి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య సమాయత్తమవుతుంది.